ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రైల్లో ప్రయాణించవలసి వచ్చింది. ఆ ప్రయాణిస్తున్నప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఫుల్ టికెట్ కొనుక్కోకుండా హాఫ్ టికెట్ కొనుక్కొని వెళ్ళాడు. తర్వాత చిల్లర మొత్తం తండ్రికి ఇచ్చాడు. అప్పుడు తండ్రి, "ఏందిరా ఎక్కువ డబ్బులు ఇచ్చావు, ఎక్కువ డబ్బులు వచ్చాయి?" అని అడిగాడు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, "నాన్నగారు, నేను ఫుల్ టికెట్ కొనుక్కోకుండా హాఫ్ టికెట్ కొనుక్కున్నాను, అందువల్ల డబ్బులు ఎక్కువ వచ్చాయని చెప్పాడు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క తండ్రి రవీంద్రనాథ్ నాథుని తిట్టి దండించి, "చూడరా, ఈరోజు నువ్వు గవర్నమెంట్ మోసం చేస్తున్నావు, మోసం చేశావు, రేపొద్దున్న ఖచ్చితంగా నువ్వు ఎదగలేవు, నువ్వు అందరినీ మోసం చేస్తావు, ఇది చాలా తప్పు అని చెప్పేసి చెప్పి, తర్వాత హాఫ్ టికెట్ కాకుండా ఫుల్ టికెట్కి ఎంతైతే అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ చేతికి ఇచ్చి, తర్వాత పెనాల్టీ కూడా, ఫైన్ అమౌంట్ కూడా చేతికి ఇచ్చి, తీసుకెళ్ళి ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ టీసీ గారికి ఇచ్చి క్షమాపణ కోరిరా అని చెప్పి చెప్పాడు. అప్పటి నుంచి మోసం చేయకుండా, అబద్ధం చెప్పుకోకుండా, తల్లిదండ్రులు కూడా మోసం చేయకుండా అతడు బాగా చదువుకొని ఎదిగి ఇప్పుడు ప్రపంచంలోనే ఒక నంబర్ 1 స్థాయిలో ఉన్నారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది పిల్లలు అబద్ధాలు చెప్తున్నారు, మోసం చేస్తున్నారు. దానికి కారణం ముఖ్యంగా తల్లిదండ్రులే. ఎందుకంటే పుట్టుకతో ఏ పిల్లలు కూడా చెడ్డగా పుట్టరు, ఏ పిల్లలు కూడా మోసం చేస్తూ పుట్టరు. కానీ పరిస్థితులు బట్టి, పరిసరాలు బట్టి, తల్లిదండ్రులు బట్టి ఆ పిల్లలు అబద్ధాలు చెప్తుంటారు. ఇప్పుడు చూసినట్టయితే మనం బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు నేను కండక్టర్గా కొంతమంది పిల్లలు గమనించాను. పిల్లలు అడుగుతాను, ఎన్ని క్లాస్ రా అంటే వాడు రెండో క్లాసు, ఒకటో క్లాస్ చెప్తాడు. కానీ తల్లిదండ్రులు మాత్రం, "లేదు సార్, మా అబ్బాయి మా అమ్మాయి ఒకటో క్లాస్ కాదు, ఎల్కేజీ, యూకేజీ, లేక మొన్నే పడింది 5 ఏళ్ళలోకి" అని చెప్పి అబద్ధాలు చెప్తుంటారు. అప్పుడు ఆ పిల్లలు తల్లిదండ్రుల ముఖాలు చూసి ఈ విధంగా చూస్తారు. మళ్ళీ తల్లిదండ్రులు పిల్లల వైపు కోపంగా చూస్తారు. ఎప్పుడైతే మనం అబద్ధం చెప్పడం మొదలు పెడతామో, అబద్ధం చెప్పడం పిల్లలు చూస్తారో, అప్పుడే పిల్లలకు కూడా అర్థమైపోతుంది, నిజాలు చెప్పకూడదు, అబద్ధాలు చెప్పాలి. ఎందుకంటే ఆ పిల్లలు ఎప్పటికైనా సరే తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో, ఏ విధంగా ఉంటారో అదే విధంగానే పిల్లలు ఉండడానికి ప్రయత్నిస్తారు. పిల్లలు ఏదైనా సరే చెప్తే వినరు, ఏదైతే చూస్తారో దాన్నే చేస్తారు. కాబట్టి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇప్పటికీ ఒక స్థాయిలో ఉన్నారు ప్రపంచంలో మొత్తానికంటే. అతడు తల్లిదండ్రులు చెప్పిన మాట విన్నాడు. తల్లిదండ్రులు కూడా అతనికి ఎన్ని చెప్పాలో, ఎంత మంచి చెప్పాలో అని చెప్పారు కాబట్టి ఆ విధంగా.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.